Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో garudapuranam ప్రకారం మధ్యలో వదిలేయకూడని కొన్ని పనుల గురించి ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని అనుకుంటూ ఉంటారు. అందుకోసం రకరకాల పద్ధతుల్ని పాటిస్తూ ఉంటారు. మీరు కూడా సంతోషంగా ఉండాలి అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ పొరపాట్లు చెయ్యకండి. garudapuranam ప్రకారం ఈ పనులను ఎల్లప్పుడూ మధ్యలో వదిలివేయకూడదు. అలా వదిలివేయటం వలన చాలా నష్టం కలుగుతుంది. garudapuranam ఏం చెప్తుంది, ఎలాంటి పొరపాట్లు చేయకుండా చూసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. garudapuranam ప్రకారం మనం వీటిని అనుసరించటం వలన కేవలం మన జీవితాన్ని సరైన దారిలో పెట్టడమే కాకుండా మనం చేసిన పనులను బట్టి చనిపోయిన తరువాత కలిగే ఫలితాల గురించి కూడా వివరించబడింది. శ్రీ మహావిష్ణువు ప్రత్యేకించి గరుడ పురాణాన్ని చెప్పారని పురాణాలలో పేర్కొనబడింది. ప్రజల బాగోగుల కోసం మహావిష్ణువు గరుడ పురాణాన్ని తెలిపారట. garudapuranam జ్ఞానం, మతం, యాగం, తపస్సు, రహస్యం, విధానం, ఇతర ప్రపంచం గురించి వివరంగా వివరిస్తుంది. సంతోషకరమైన జీవితానికి సంబంధించిన అనేక రహస్యాలు ఈ పురాణంలో చెప్పబడ్డాయి. అలాగే అనేక విషయాల గురించి సలహాలు కూడా ఇవ్వటం జరిగింది. వీటిని పాటించటం వల్ల పెద్ద నష్టాల నుంచి బయటపడవచ్చు. గరుడ పురాణంలో చెప్పబడిన విషయాలను పాటించటం వలన అనేక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. అయితే ఎట్టి పరిస్థితిలో మధ్యలో వదిలేయకూడని కొన్ని పనుల గురించి కూడా గరుడ పురాణంలో చెప్పబడింది. ఆ పనుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా అప్పు చెల్లించటం. కొంతమంది డబ్బులు లేని సమయంలో ఇతరుల నుంచి అప్పు తీసుకుంటూ ఉంటారు. అయితే అప్పును ఖచ్చితంగా తిరిగి ఇచ్చేయాలి. ఒకవేళ మీరు ఆలస్యం చేసినట్లయితే వడ్డీ పెరిగిపోతుంది. అలాంటి పరిస్థితుల్లో బంధాలు దెబ్బతింటాయి. రెండవది మందులు వేసుకోవటం. అనారోగ్య సమస్య ఉన్నట్లయితే మందుల్ని ఖచ్చితంగా వాడాలి. అప్పుడు ఆరోగ్యం మెరుగుపడుతుంది, అనారోగ్య సమస్య తగ్గుతుంది. కానీ ఎప్పుడూ కూడా మందుల్ని మధ్యలో ఆపివేయటం వంటి పనులు చేయకూడదు. మూడవది మంటని మధ్యలో వదిలేయకూడదు. ఎప్పుడైనా మంట వెలిగిస్తే అది ఆరిపోయే వరకు అక్కడే ఉండాలి. మంటని మధ్యలో ఆర్పకుండా మీరు వచ్చేస్తే అది ప్రమాదానికి దారితీస్తుంది. కాబట్టి ఎప్పుడూ దీనిని కూడా మధ్యలో విడిచిపెట్టకూడదు. నాలుగవది శత్రుత్వం. శత్రుత్వాన్ని ముగించకపోతే భవిష్యత్తులో భయంకరమైన పరిణామాలను ఎదుర్కోవలసి వస్తుంది. మీ శత్రువు మీకు హాని చేయటానికి ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి శత్రుత్వాన్ని కూడా మధ్యలోనే వదిలేయకూడదు. ఏదైనా సమస్యలు ఉంటే పరిష్కరించుకోవాలి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.